Hello అండి, లైఫ్ ఇన్స్పిరేషన్కి హృదయపూర్వక స్వాగతం. కురుక్షేత్ర యుద్ధంలో దుర్యోధనుడు పాండవ సేనను చూసిన తర్వాత ద్రోణాచార్యుడితో మాట్లాడే సన్నివేశం గురించి చెప్పుకుంటున్నాం. కౌరవులు పాండవులు ఇరువురు యుద్ధరంగంలో అపర సైన్యంతో సిద్ధంగా ఉన్నారు. ఆ సమయంలో దుర్యోధనుడు బయటికి ధైర్యంగా కనిపించినప్పటికీ కూడా లోపల మాత్రం అతనికి పాండవ సైన్యాన్ని చూసి ఆందోళన కలుగుతుంది, భయం కలుగుతుంది. కాబట్టి ద్రోణాచార్యుడితో పాండవుల పైన శత్రుత్వాన్ని నూరిపోస్తాడు. దుర్యోధనుడికి తెలుసు పాండవ సేనని ఎదుర్కోవడం అనేది ఎంత కష్టమో. అందుకే భయంతో ద్రోణాచార్యునికి సూచనాత్మకంగా చెప్తాడు. అలా చెప్తూ తన సైన్యాన్ని గురించి కూడా ప్రస్తావిస్తాడు. కౌరవ సైన్యం ఎవరికీ తీసిపోదు. తమ సైన్యంలో కూడా భీష్మాచార్యుడు వంటి మహానుభావులు ఎందరో ఉన్నారు. తమ సైన్యం కూడా అపరిమితమైనటువంటి శక్తి కలది అంటూ తనకు తానే ధైర్యం చెప్పుకోవడం మొదలు పెడతాడు. అస్మాకంతు విశిష్టాయే తాన్ని బోధద్విజోత్తమ నాయకా మమ సైన్యస్య సంజ్ఞార్థం తాన్ బ్రవీమి తే. ఓ బ్రాహ్మణోత్తమ, మన సైన్యంలో ఉన్న ప్రముఖులు, సేనానాయకులు ఎవరెవరు ఉన్నారో జ్ఞాపకం కొరకు చెప్తాను అంటూ చెప్పడం మొదలుపెట్టాడు. అన్యే చ బహవః శూరా మదర్థే త్యక్త జీవితాః నానాశస్త్ర ప్రహరణాః సర్వే యుద్ధ విశారదాః. మన సైన్యంలో మీరు, భీష్మాచార్యులు, కర్ణుడు, యుద్ధమందు విజయం సాధించి పెట్టగల కృపాచార్యులు, అశ్వత్థామ, వికర్ణుడు, సోమదత్తుని కుమారుడైన భూరిశ్రుడు ఉన్నారు. అంతేకాకుండా నా కోసం తమ జీవితాలను ధారపోయగల అనేక మంది వీరులు, శూరులు యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు. ఇలాంటి వీరులు శూరులతో మన సైన్యం భీష్ముని నాయకత్వంలో కాపాడబడుతూ అపరిమితంగా ఉంది. కానీ పాండవ సేన భీముడిచే రక్షించబడుతూ పరిమితంగా ఉంది. ఇలా అనడానికి కారణము దుర్యోధనుడు తనలోని భయాన్ని దాచిపెట్టి తన సైన్యాన్ని ఉత్తేజపరచడం. ఇక్కడ పాండవ సేనకు సేనానాయకుడు దృష్టద్యుమ్నుడు. కానీ దుర్యోధనుడు పాండవ సేనను భీముడు రక్షిస్తున్నాడు అనడానికి కారణము భీముడే పాండవ సేనలో అతి శక్తిమంతుడు కావటం. భీముడు మహాబలశాలి. ఒక్కసారి యుద్ధరంగంలోకి దిగాడా ఎంతో మందిని తానొక్కడే ఎదుర్కోగలడు. అంతేకాకుండా కౌరవ సేనలో చాలా మందికి భీముడిపై పాత పగలు కూడా ఉన్నాయి. భీముడు కౌరవుల్లో చాలా మందిని చంపాడు. కాబట్టి దుర్యోధనుడికి పాండవ సేనలో భీముడు అంటేనే నిజమైన భయం. చిన్నప్పటి నుంచి కూడా భీముడు ఎప్పుడూ దుర్యోధనుడికి ఎదురు నిలబడేవాడు. లఘు భోజనంలో విషం కలపడము, గదా యుద్ధంలో పోటీ, లక్షాగృహ ఘటన, ఇలాంటి సంఘటనలు అన్నీ కూడా వాళ్ళిద్దరి మధ్య శత్రుత్వాన్ని పెంచాయి. అంతేకాకుండా భీముడు గదాయుద్ధంలో దుర్యోధనుని చంపుతాను అని ప్రతిజ్ఞ చేశాడు.
కాబట్టి దుర్యోధనుడికి భీముడంటే భయం. పాండవ సేనానాయకుడైనటువంటి దృష్టద్యుమ్నుడు మంచి వ్యూహకర్త, కానీ శారీరక దారుఢ్యంలో భీముణ్ణి మించలేడు. కాబట్టి భీముడన్నా పాండవ సేనన్నా దుర్యోధనుడికి అంత భయం. ఎప్పుడైనా వ్యక్తిగత శత్రువుకి భయం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీళ్ళిద్దరి మధ్య శత్రుత్వానికి అసలైన కారణము దుర్యోధనుడికి ఉన్నటువంటి అసూయ. జీవితంలో వ్యక్తిగత భావోద్వేగాలు, అసూయ, ప్రతీకారము ఎంత పెద్ద సమస్యకు దారితీస్తాయో చూపించే లోతైన పాఠం ఇది. ఇక్కడ దుర్యోధనుడు ఎప్పుడూ భీముడు బలానికి అసూయ చెందేవాడు. చిన్నప్పటి నుంచి కూడా ఆటల్లో, వ్యాయామాల్లో, కుస్తీ పోటీల్లో దేనిలో అయినా భీముడు గెలవడము దుర్యోధనుడికి తన మనసులో భీముడు నన్ను మించిన వాడు అనే భావన ముద్రించబడింది. ఆ అసూయని సకాలంలో వదిలిపెట్టకుండా పెంచుకుంటూ పోయాడు. దీనిని బట్టి అసూయ ఎంత అనర్థాలకు దారితీస్తుందో అర్థమవుతుంది. ఒకరిపై ఉన్న అసూయ వదిలిపెట్టకుండా దాచిపెట్టుకుంటూ పెంచుకుంటూ పోతే అది కాలక్రమంగా ద్వేషంగా మారి ఆ సంబంధాలని పాడు చేస్తుంది. వ్యక్తిగత తగాదాలు ఏవైనా ఉంటే వాటిని సరిదిద్దుకుంటూ పోవాలి. లేదంటే ఆ కుటుంబము, తద్వారా సమాజం కూడా ప్రభావితం చెందుతుంది. అందుకనే ఎప్పుడూ ఎవరితోనూ ఏ విషయంలోనూ పోల్చుకోకూడదు. అది మనశ్శాంతిని దూరం చేస్తుంది. ప్రతీకార భావంలో తీసుకునేటువంటి నిర్ణయాలు కష్టాలనే తెచ్చిపెడతాయి. కాబట్టి వ్యక్తిగత శత్రుత్వము అనేది ఎప్పటికీ మంచిది కాదు. నేనే గొప్ప అన్న భావన, అహంకారము మనిషిని అభాసుపాలు చేస్తుంది. అసలు భీముడు దుర్యోధనుడిని గదాయుద్ధంలో చంపుతాను అని ప్రతిజ్ఞ ఎందుకు చేయాల్సి వచ్చిందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం.